నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో ఎంపీ నిధులతో ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను ఎంపీ బైరెడ్డి శబరి ప్రారంభించారు. నంద్యాలలో ఎక్కడ చూసినా అభివృద్ధి పనులే కనిపిస్తున్నాయని, ఇతర జిల్లాలతో పోల్చితే నంద్యాల జిల్లా వేగంగా అభివృద్ధి చెందుతుందని ఎంపీ అన్నారు.
ఎంపీ ల్యాడ్స్ కరెక్ట్గా ఉపయోగించుకోవాలి అని చెప్పి మా కలెక్టర్ గారు చెప్పినట్టు అది ఒకరో ఇద్దరికో కాదు, ఒక కమ్యూనిటీ పెద్ద స్థాయిలో అందరికీ అవసరమయ్యేలాగా మనలో సమానంగా అందరికీ, ముఖ్యంగా వెనుకబడిన కమ్యూనిటీస్, ఎస్సీ కాలనీలలో ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ హాస్పిటల్స్ లేదా స్కూల్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అలాగే సిఎస్ఆర్ ఫండ్ కూడా మొన్నే శాంక్షన్ అయింది. ఈ సిఎస్ఆర్ ఫండ్ కూడా ఎడ్యుకేషన్, హెల్త్, మన నంద్యాలలో పబ్లిక్ పార్క్స్లో పబ్లిక్ జిమ్స్ ఏర్పాటు చేస్తున్నాం. ఇది అందరికీ, యూత్కి లేకపోతే పెద్దవాళ్ళకు కూడా ఉపయోగపడేలాగా ముందుకు వెళ్తున్నాము. ఏ ఒక్క సమస్య వచ్చినా అధికారులు నా దృష్టికి తీసుకొని రాగానే అది ఖచ్చితంగా జరిగేలాగా నా వంతు ప్రయత్నిస్తున్నాను. అది జరుగుతుంది కూడా. మనం గమనిస్తే రైల్వేస్ అయితేనేమి, హెల్త్, ఎడ్యుకేషన్ అన్ని సెక్టర్స్లో మనం ముందుకెళ్తున్నాం. నంద్యాల ఎంతో వెనుకబడిన ప్రాంతం అని అనేవాళ్ళు, కానీ ఇప్పుడైతే నంద్యాల కర్నూలు కన్నా నంద్యాలే బాగుపడుతుందమ్మా. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే కర్నూలులో అమ్మ మీ నంద్యాల హాస్పిటలే బాగుందమ్మా మా హాస్పిటల్ కన్నా అనే మాట వచ్చింది.
హాయ్, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.